ఇవాళ భూ కేటాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ హయాంలో కూడా చేశారు సార్ భూ కేటాయింపులు, అద్భుతంగా భూ కేటాయింపులు చేశారు. దేనికి చేశారండి మీ భూ కేటాయింపులు? మీ పార్టీ ఆఫీసులకి. దాదాపుగా నలభై నాలుగు ఎకరాలు వివిధ జిల్లాల్లో ఎంతకి కేటాయించుకున్నారు సార్? ఎకరానికి నెలకి వెయ్యి రూపాయలు అంటండి. ఎకరానికి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఈయన గారు నలభై నాలుగు ఎకరాలు కేటాయించేసుకున్నాడు. ఏంటి జగన్ రెడ్డి గారు, ఇవేగా మీరు చేసినటువంటి భూ కేటాయింపులు? ప్రతి జిల్లాలో విలువైనటువంటి స్థలాలను మీ పార్టీ ఆఫీసుల పేరుతో ఆక్రమించుకొని అక్కడ మళ్ళీ ప్యాలెస్లు మీ ఇష్టానుసారం. ఎవడబ్బ సొమ్ము సార్? మీ ఇష్టానుసారం ఎకరాలు ఎకరాలు పార్టీ కార్యాలయాల పేరుతో మీరు కేటాయించుకోలేదా? దానికి ఏం జవాబు చెప్తారు? శారదాపీఠం స్వామీజీ గారికి పదిహేను ఎకరాలు, దాదాపుగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కేవలం ఎకరం పదిహేను లక్షల రూపాయలకి ఇచ్చారు శారదాపీఠం మీ స్వామీజీ గారు, మీ రాజగురువు గారికి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఈయన కుటుంబం గురించి ఒక ఆయన సినిమా తీశాడు, ఆయన యాత్ర టూ. ఆ డైరెక్టర్ గారికి హార్స్లీ హిల్స్ లో రెండు ఎకరాల భూమి ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఎలా ఇస్తారు సార్ ఉచితంగా? అంటే మీరు తీయమన్నట్టు సినిమా తీస్తే భూములు ఇచ్చేస్తారా? ఇట్లా ఎంతమందికి ఎన్ని దోచిపెట్టారు సార్ మీరు? మీ తండ్రి క్విట్ ప్రోకో వ్యాన్ పిక్ పేరుతో కొన్ని వేల ఎకరాలు. ఆఖరికి అరెరెరెరె మీ ఇడుపులపాయ ఎస్టేట్ పరిస్థితి ఏంటి సార్? నిస్సిగ్గుగా ఆరు వందల ఎకరాల భూమి కబ్జా చేసి ఆ రోజున మీ తండ్రి తెలుగుదేశం పార్టీ గట్టిగా నిలదీసేసరికి క్షమించండి సార్, తప్పు చేశాను సార్ అని అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి చరిత్రయా మీది. మీరు భూములు భూము భూ కేటాయింపుల గురించి మీరు మాట్లాడతారా? మీ ఎస్టేట్ కోసం ఆరు వందల ఎకరాలు దళితులకి దళిత బిడ్డలకి దక్కాల్సినటువంటి అసైన్ ల్యాండ్స్ ని మింగినటువంటి చరిత్ర మీది. నిస్సిగ్గుగా చేతులు జోడించి బాబు నన్ను క్షమించండి అసెంబ్లీలో మీ తండ్రి క్షమాపణలు కోరాడయా? ఏం మర్చిపోయారా? ప్రజలు మర్చిపోతారనుకున్నారా? ఇవాళ మీరు భూ కేటాయింపుల గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు.